హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరికీ కూడా ముందుగా దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఏంటి 6 days అవుతుంది ఇప్పుడు చెప్తున్నావు అనుకుంటున్నారా? యాక్చువల్గా మనము ఈ నవరాత్రులు స్టార్ట్ అయిన తర్వాత ఏ వీడియో కూడా మీతో ఇట్లా మాట్లాడుతూ షేర్ చేయలేదు కదా, సో అందుకే విష్ చేయటం కుదరలేదు. అండ్ నిజంగానే నేను సెలబ్రేట్ చేసుకుంది కూడా ఈ రోజు నుంచే. అంటే ఇది యాక్చువల్గా ట్యూస్డే వ్లాగు, సో ట్యూస్డే నుంచే కాబట్టి నేను ఆ రోజే విష్ చేస్తున్నాను. ఎందుకు అంటే అది చెప్పే ముందు ఎవరైనా కనుక ft time నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారనుకోండి, నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. Thank you so much for watching. Already subscribe చేసుకున్నారంటే thank you so much అండి. బట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారంటే డెఫినెట్గా ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ చేయండి, ఓకేనా? సో ఎందుకు ఇంకా ట్యూస్డేనే ఇంకా ఈరోజే స్టార్ట్ చేసాము అంటే యాక్చువల్గా హాలిడేస్ ఇచ్చిన వెంటనే ఊరు వెళ్దాము అనుకున్నాము. సో ఎవ్రీ ఇయర్ అయితే మ్యాక్సిమం కూడా దసరాకి సంక్రాంతికి అయితే ఇంకా ఇంటికే వెళ్తాము, ఏపీఏ వెళ్తాము. సో ఇంకా సో సాటర్డే అట్లా వెళ్దాము అనుకునే లోపు మా హస్బెండ్కి ఇంకా సడన్గా ఫీవర్ అనమాట. సో ఫ్రైడే నుంచి ఫీవర్ స్టార్ట్ అయింది. ఆ ఫీవర్ కూడా ఫుల్గా 102, ఒక రోజంతా 102 కంట్రోల్ అవ్వకుండా, ఈవెన్ మెడిసిన్స్ వేసుకుంటున్నా కూడా డోలో వేసుకుంటున్నా 102+ ఉండటము, అట్లా చాలా ఫుల్ ఫీవర్గా అట్లా ఉంది. సో 2 days అట్లా చూసిన తర్వాత సో ఆల్రెడీ డాక్టర్ని కన్సల్ట్ చేసి మెడిసిన్స్ తీసుకున్నా కూడా 2 days తగ్గలేదు. సో అని ఇంకా థర్డ్ డే ఇంకా టెస్ట్లకి అట్లా వెళ్ళాము. సో ఏమైనా వైరల్ ఇన్ఫెక్షన్స్, సో బయట చాలా ఉన్నాయి కదా, డెంగ్యూ, చికెన్ గున్యా ఇట్లాంటివి. సో ఏవేవో సిమ్టమ్స్ ఇంకా అంతా కూడా ఎందుకులే రిస్క్ అని చెప్పేసి చెకప్ అయితే చేయించుకున్నాము. సో కొంచెం చెకప్ చేయించుకునే టైంకి థర్డ్ డేకి కొంచెం అది కూడా సెలైన్స్ ఇంజెక్షన్స్ చేయించుకోవటం వల్ల కొంచెం అయితే ఫీవర్ బ్రేక్ డౌన్ అయ్యి కొంచెం ఫోర్త్ డే నుంచి అయితే రికవర్ అవ్వటం స్టార్ట్ అయింది. అంటే కొంచెం మండే నుంచి అట్లా. సో అప్పటి వరకు అయితే కొంచెం ఇంట్లో ఎవరికన్నా అట్లా ఫీవర్గా ఉంది, పిల్లలకైనా కానివ్వండి పెద్దవాళ్ళకైనా అట్లా పాపం అట్లా ఎవరికైనా హెల్త్ బాగాలేదంటే మనకేం చేసుకోవాలని అనిపించదు కదా. సో నేను కూడా అంతే. సో తనకి అట్లా ఫుల్ ఫీవర్గా ఇంకా అట్లా ఉండేసరికి సో ఆ ఫెస్టివల్ మూడ్ అన్నది అయితే నిజంగా ఏం రాలేదు. ప్లస్ ఇంకా ఫీవర్ తగ్గితే ఊరు వెళ్దాం, లేకపోతే లేదులే అనుకున్నాము. సో సమన్విని అడిగాను, సో ఇక్కడ బతకమ్మ ఆడుకోవటానికి తీసుకెళ్ళనా అంటే తను ఇంట్రెస్ట్ చూపించలేదు. సో నేను కూడా అయితే అంత ఫోర్స్ చేయలేదు, నాకు కూడా అంత ఇంట్రెస్ట్గా తీసుకెళ్ళాలని కూడా లేదు. సో కొంచెం మండేకి అట్లా కొంచెం ఫీవర్ కంట్రోల్ అయింది. సో మండే అంతా కూడా ఫీవర్ లేదు. ఇంకా ట్యూస్డే కూడా ఫీవర్ ఏం రాలేదు. సో అందుకని చెప్పేసి ఇంకా ట్యూస్డే రోజు కొంచెం కొంచెం నాకు కూడా యాక్టివ్గా బాగా అనిపించింది. సో అందుకే అట్లీస్ట్ ఇంట్లో దీపారాధన చేసుకుందాం కదా అనేసి అయితే కొంచెం దీపారాధన చేసుకున్నాము. అండ్ వెన్స్డే రోజు అయితే మేము ఊరు వెళ్దాము అనుకున్నాము. ఎందుకంటే ఊరు వెళ్ళి కూడా చాలా మంత్స్ అయిపోతుంది, మేలో అట్లా వెళ్ళాము. అండ్ పిల్లలకు కూడా ఆల్రెడీ చెప్పేసాము హాలిడేస్కి ఇంటికి వెళ్తున్నాము అనేసి. పాపం వాళ్ళైతే చాలా వెయిట్ చేస్తున్నారు. సో ఇంకా ఎలాగో ఫీవర్ కూడా తగ్గింది కదా, సో ఈ 3-4 డేస్ అయినా వెళ్ళేసి వద్దాము. ప్లస్ ఏంటి అంటే వెన్స్డే రోజు ఒక రిలేటివ్ది, మా రిలేటివ్స్ది ఫంక్షన్ కూడా ఉంది, ఎంగేజ్మెంటు. సో కంపల్సరీ ఎంగేజ్మెంట్కి కానీ మ్యారేజ్కి కానీ వెళ్ళాలి. సో ఎలాగో ఉన్నాం కదా, ఫెస్టివల్ కూడా చూసుకున్నట్లుంటుంది, ఊరు వెళ్దాంలే వెన్స్డే అనుకొని కొంచెం ట్యూస్డే రోజు ఇంట్లో అలా దీపారాధన చేసుకోవటము, కొంచెం అట్లా ఇంకా ఇమీడియట్గా అప్పటికప్పుడు ఇంకా ప్యాకింగ్ అదంతా కూడా చేసుకున్నాము. సో ఇదేంటి అంటే నేనైతే ఎప్పుడు తెలంగాణలో ఎప్పుడు కూడా బతకమ్మ అనేది ఇంకా చెయ్యలేదు. అండ్ వెళ్ళి చూడను కూడా చూడలేదు. అంటే వీడియోస్ అలా చూడటమే తప్ప ఎలా చేస్తారు ఏంటి అన్నదైతే ఎప్పుడూ కూడా లైవ్లో అట్లా డైరెక్ట్గా అయితే చూడలేదు. సో ఇంకా బుడ్డీని అడిగాను, సో లాస్ట్ ఒక్కసారి అయితే మనం ఇక్కడ చేసుకుందామా, అక్కడ ఎలాగో చేస్తాం ఇంటికి వెళ్ళిన తర్వాత, సో ఇక్కడ కూడా ఒకసారి పెట్టుకుందామా తీసుకెళ్తాను అంటే సరే అని చెప్పింది. సో అందుకని చెప్పేసి ఇంకా మార్నింగే అంతా దీపారాధన అయిపోయిన తర్వాత వెళ్ళి ఫ్లవర్స్ అవి అన్నీ తెచ్చేసుకొని కావాల్సినవి. సో ఇంట్లో వర్క్స్ అవి ఇంకా ప్యాకింగు సడన్గా అనుకున్నాం కాబట్టి ఇమీడియట్గా ఇంకా అప్పటికప్పుడు అంతా కూడా ప్యాకింగు. ఎట్లా అంటే ఊరు వెళ్ళేటప్పుడు ఒక రోజంతా ముందు రోజంతా ఏదో ఒకటి సర్దుకోవటమే అవుతుంది. అక్కడ నుంచి వచ్చిన ఏవో బాక్సులని అవన్నీ డబ్బాలని ఏవేవో ఉంటాయి కదా, అవన్నీ మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళటం, మళ్ళీ అక్కడ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక రోజంతా ఇల్లు క్లీన్ చేసుకోవడం, తెచ్చినవి సర్దుకోవటం, ఇవే సరిపోతుంటాయి కదా. సో ఇంకా ఏమేమి తీసుకెళ్ళాలి, అమ్మోళ్ళు ఏమైనా ఉన్నాయా, అత్తయ్య వాళ్ళు ఏమైనా ఉన్నాయా, మొత్తం అలా చూసుకొని సర్దేసుకొని సో ఇంకా బతకమ్మ అయితే చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నేనైతే ft time అండి నేను నా ఓన్గా చేయటము. యాక్చువల్గా ఇంటి దగ్గర అయితే ఇంకా అత్తయ్య వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ చేస్తారు. సో యాక్చువల్గా ఇది సమన్వికి 2 టైమ్స్ అయితే పెట్టించాం బతుకమ్మ, అండ్ ఇది థర్డ్ టైము. సో ఆడ్ నెంబర్లో పెట్టాలి కదా, 3 5 7 అట్లా. సో 3 ఇయర్స్ పెడితే బాగుంటుంది కదా ఇయర్ అని చెప్పేసి, ప్లస్ ఇక్కడ ఎలా ఉంటుందో చూద్దాము, ఇక్కడ పెట్టిద్దాము అన్నట్లు. సో చిన్నగా అయితే మా బతకమ్మ ప్రిపేర్ చేస్తున్నాను. నిజంగా నేను ft time చేస్తుంటే చూశాను తప్ప నా ఓన్గా ప్రిపేర్ చేయటం అయితే ft time అండి. సో ట్రై చేశాను, పర్లేదు, అంత సూపర్గా రాకపోయినా మరీ పిచ్చిగా కూడా ఏం లేదు, బాగుంది అని అనిపించింది. సో యాక్చువల్‌గా అయితే మా దగ్గర ఎలా ఉండేదంటే నా చిన్నప్పుడు ఇట్లా ఫ్లవర్స్ కూడా కాదు. బుట్టుంటుంది కదా! మీకు బుట్ట ఐడియా ఉండే ఉంటుంది కదా! గంప అంటారు. అలాంటి గంపకి ఏం చేసేవాళ్ళంటే కలర్స్ పేపర్స్ ఉంటాయి కదా! కలర్ పేపర్స్. ఆ కలర్ పేపర్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్‌లో లాగా కట్ చేస్తాం కదా! మనం ఆగస్ట్ 15కి, రిపబ్లిక్ డేకి అట్లాంటప్పుడు స్కూల్స్‌లో అంటిస్తాం. గుర్తుంటుంది కదా! అలా కలర్ పేపర్స్‌ని డిఫరెంట్‌గా కొంచెం కట్ చేసేసి దాంతో అంటించేవాళ్ళం. బుట్ట మొత్తాన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ పేపర్స్‌తో. ఇలా ఫ్లవర్స్‌తో అనేది అప్పుడు లేదు. నా చిన్నప్పుడైతే లేదు. ఇంకా 90స్‌లో అట్లా విలేజెస్‌లో మొత్తం ఆ కలర్ పేపర్స్‌తోనే మొత్తం ఆ బుట్ట ప్రిపేర్ చేసుకొని 9 డేస్ కూడా ఇంకా రోజు అది తీసుకెళ్ళటం, తీసుకురావటం అట్లానే. ఇప్పుడేం చేస్తున్నాము, పూలతో బతుకమ్మ చేసి ఆ రోజే నీళ్ళలో వేసేస్తున్నాం కదా! అప్పుడు అలా ఉండేది కాదనమాట. ప్లస్ మధ్యలో చెట్టు ఉంటుంది కదా! బతుకమ్మ చెట్టు ఉంటుంది. సో, ఆ చెట్టుని ఎట్లా అంటే భూమిలోనే పెడతారనమాట. అంటే మొక్క ఎలా నాటుతామో చెట్టును కూడా అలానే నాటుతారు. చెట్టును నాటి దాని చుట్టూ రోజు అనేది ఈ తెచ్చిన బుట్టలు ఉంటాయి కదా! ఈ బుట్టలు పెట్టేసి దాని చుట్టూ తిరిగేవాళ్ళు. అట్లా 9 డేస్ కూడా చేసిన తర్వాత లాస్ట్ డే ఏదైతే ఉందో ఆ లాస్ట్ డే అనేది నిమజ్జనం చేసేవాళ్ళు. నా చిన్నప్పుడైతే విలేజ్‌లో ఇలానే ఉండేది. మేబీ మీ దగ్గర ఎలా ఉండేదో నాకు తెలీదు. ఇలానే ఉండేదా కాదా అన్నదైతే కమెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఓకేనా? సో, ఆ బతకమ్మ చెట్టు ఏదైతే ఉందో ఆ చెట్టు ఇంకా తీయరనమాట. 9 డేస్ కూడా తీయరు. దాని చుట్టూ మంచిగా ప్యాడ్ ఉంటుంది కదా! సో, ప్యాడ్‌తో అలకటము, ముగ్గు పెట్టడము, ఆ చెట్టు ఎవరు అంటే నైట్ కుక్కలు ఏమి రాకుండా, లేకపోతే గేదెలు అట్లాంటివి ఏమీ కూడా ఆ చెట్టుని ఏం చెయ్యకుండా అంత నైట్ అయిపోయిన తర్వాత తిరగటము, బతుకమ్మ ఇవంతా అయిపోయిన తర్వాత దాని మీద ఒక బుట్ట పెట్టడము, ఆ బుట్ట కదిలించకుండా దాని మీద అట్లా కొంచెం కేర్ తీసుకునేవాళ్ళు. ఒకళ్ళో ఇద్దరో ఉండేసి ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకొని అలా చేసేవాళ్ళము. ఈ డే ఈరోజు నువ్వు, ఆ రోజు నువ్వు అట్లా అనేసి ముందే. సో, చాలా బాగుండేది విలేజెస్‌లో అయితే. బాగా ఎట్లా అంటే మా మా ఊర్లో మా ఇంటి ముందే వేసేవాళ్ళనమాట. వేసేవాళ్ళు చెట్టు. సో, అందుకని చెప్పేసి నేను ఆడకపోయినా కూడా చాలా చిన్నప్పటి నుంచే చూస్తూ ఉండేదాన్ని. అక్క వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు ఆడుతూ ఉండేవాళ్ళు. వాళ్ళతో పాటు జూనియర్స్ లాగా మేము వెనక్కుండేవాళ్ళము. తర్వాత ఇయర్స్ గడిచే కొద్దీ వాళ్ళకి మ్యారేజెస్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత సో, ఆ రెస్పాన్సిబిలిటీస్ మేము తీసుకున్నప్పుడు ఇంకొంచెం క్లియర్‌గా అనమాట. ఇంకా ఎట్లా ఆ చెట్టు నాటడం ఇవన్నీ కూడా బాగా దగ్గరుండి చూసాము. బట్ ఇప్పుడు విలేజెస్‌లో కూడా ఇప్పుడు అలా లేదు. అసలు చెట్టు నాటడం అన్నదే లేదు. ఆ చెట్టుని తీసుకొచ్చి ఒక కుండీలో పెడుతున్నారు. ఆ కుండీ తీసుకొచ్చి మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత, ఆ రోజు అంతా అయిపోయిన తర్వాత తీసుకెళ్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ డే తీసుకొచ్చి ఆ కుండీని అక్కడ పెట్టేసి దాని చుట్టూ బతుకమ్మలు పెడుతున్నారు. కొన్ని కొన్ని చోట్లయితే ఆ బతుకమ్మ చెట్టు కూడా వేయట్లేదు. అంటే ఇయర్ ఇయర్కి కూడా జనరేషన్ జనరేషన్కి కూడా కల్చర్ అంతా మారిపోతుంది కదా. ఇప్పుడు ఎవరు కూడా ఆ పేపర్ బుట్టలు అవైతే లేవు. ఈవెన్ విలేజెస్లో అయినా చిన్న చిన్న ఇట్లాంటి పూలతోనే బతుకమ్మ ప్రిపేర్ చేసుకొని చేస్తున్నారు. సో చిన్నగా అయితే మధ్య మధ్యలో అయితే ఇట్లా ఆకులు పెట్టేసుకుంటూ చిన్నగా అయితే బతుకమ్మ చేస్తే, మరీ పెద్దగా ఏం చేయలేదండి. సో ft time try చేస్తున్నాను కాబట్టి కొంచెం చిన్నగానే చేద్దాం. ప్లస్ తను ఎంతవరకు కూడా ఇంట్రెస్ట్గా ఆడుతుంది అన్నది కూడా నాకు తెలియదు. సో ఇలా అయితే ట్రై చేస్తున్నాను. ఎలా వచ్చింది అన్నదైతే మీకు చెప్పండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, మీరు కూడా ఆడుతున్నారా, రోజు బతుకమ్మ ప్రిపేర్ చేస్తున్నారా, ఇవన్నీ కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? సో ఇంకొకటి నాకు యాక్చువల్గా ఏంటి అంటే మా దగ్గర అయితే ప్రతిరోజు బతుకమ్మ ప్రతిరోజు ఆడతారు. అది ఎట్లా అంటే ఫస్ట్ డే స్టార్ట్ అయిన దగ్గర నుంచి 9th day వరకు ప్రతిరోజు ఆడేవాళ్ళము. సో నాకు అలానే తెలుసు, ఇక్కడ కూడా మేబీ అలానే ఆడతారేమో అనుకొని నేను ఇక్కడ బతుకమ్మ ప్రిపేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈ వ్లాగ్ వచ్చేసి 6th day అనమాట, నవరాత్రులు 6th day. 6th day ఇక్కడ ఆడరట, నాకు ఆ విషయం తెలీదు. సో మేబీ అక్కడలాగా ప్రతిరోజు ఆడతారేమో కదా, సమన్విని తీసుకెళ్దాము అని చెప్పేసి నేను ప్రిపేర్ చేసుకున్నాను. బట్ అక్కడికి సో అంతకు ముందు రోజు ఎక్కడైతే జరిగిందో అక్కడే మరి ఈరోజు కూడా జరుగుతుందేమో అనుకొని చెప్పేసి మేము అంతా ప్రిపేర్ చేసుకొని మరి మేమను మా పక్క ఫ్లాట్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కూడా వెళ్ళాము. సో మంచిగా ఈరోజు కూడా ఆడదాము అని చెప్పేసి వెళ్తే అక్కడ లేదు. ఏంటి అని అడిగితే ఇక్కడ ఇట్లా ఆడరు, సో ఏదో కొన్ని డేస్ చెప్పారు, ఈ డేస్ మాత్రమే ఆడతారు. బట్ అక్కడ ఒక టెంపుల్ ఉంది, దుర్గాదేవి టెంపుల్. దుర్గాదేవి టెంపుల్ అయితే ప్రతిరోజు ఆడతారు, తీసుకెళ్ళండి అంటే సరే కదా అనేసి అక్కడికి వెళ్ళాము. ఆ బతుకమ్మని తీసుకొని అక్కడికి వెళ్ళాము. సో అక్కడ కూడా నాలాగా తెలియని వాళ్ళిద్దరో ముగ్గురో ఎవరో చిన్న చిన్న బతుకమ్మలు తీసుకొచ్చారు అంతే. బతుకమ్మలు అయితే ఎక్కువ రాలేదు. కానీ వెళ్ళిన తర్వాత మాత్రం అందరూ తెచ్చిన 2-3 బతుకమ్మలైనా పెట్టేసి మొత్తం అందరూ కూడా మంచిగా అయితే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పైనే మంచిగా అయితే బతుకమ్మ అయితే ఆడారండి. సో మంచిగా అనిపించింది ఇంత కష్టపడి చేసుకొని వెళ్ళినందుకు. పోనీలే మంచిగా అమ్మవారి గుడిలో అంటే అమ్మవారి దర్శనము అయింది, దుర్గాదేవి గుడి అంటే అమ్మవారి దర్శనము అయింది, మంచిగా బతుకమ్మ కూడా ఆడాము. సో థర్డ్ ఇయర్ కూడా స్టార్ట్ చేసాము, పెట్టించినట్లు అయిందిలే, ఇక్కడ ఎలా ఉంటుందో కూడా అర్థమైంది కదా అనిపించింది. సో ఇక్కడైతే నా బతుకమ్మ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఇట్లా పడిపోకుండా అయితే థ్రెడ్స్ కట్టుకుంటారు కదా, సో అలా అయితే థ్రెడ్స్ కట్టుకుంటున్నాను. చిన్న బతుకమ్మ బట్ ముద్దుగా క్యూట్గా అయితే అనిపించింది నాకు, మంచి కలర్ఫుల్గా. సో మీకు ఎలా ఉంది అన్నదైతే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి.
సో దీని తర్వాత అయితే మేము ఇంకా ఇంట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి కదా, అవన్నీ ఫినిష్ చేసుకొని అందరం అయితే ఫ్రెష్ అయిపోయి గుడి దగ్గరికి అయితే వెళ్ళాము చెప్పాను కదా. సో ముందు వేరే చోటుకి వెళ్ళాము. సో అక్కడ లేదు ఈరోజు అంటే మళ్ళీ టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇట్లా టెంపుల్ దగ్గర ఒక 3-4 చిన్న చిన్న బతుకమ్మలు వచ్చాయి అంతే. సో వాటిని పెట్టయితే అందరూ అయితే స్టార్ట్ చేశారు. బతుకమ్మలు మాత్రం తక్కువే వచ్చినా పాడటము ఆడటం మాత్రం అందరూ కూడా మంచిగా అయితే పెద్దవాళ్ళు కూడా బాగా ఆడారు. మా దగ్గర ఏంటంటే ఎక్కువ చిన్న పిల్లలు ఉంటారు. బట్ ఇక్కడ ఏంటంటే చిన్న పిల్లల కన్నా ఎక్కువ పెద్దవాళ్ళు, ఎక్కువ అన్ని ఏజ్ల వాళ్ళు కూడా మంచిగా డ్యాన్స్ చేస్తూ ఆడుతున్నారు. చూడండి, నేను ఇంకా అక్కడ అవన్నీ అయితే వీడియో తీసుకున్నాను. యాక్చువల్గా నేను కూడా మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే మంచిగా మేము కూడా అయితే అదంతా తిరుగుతూ కూడా మంచిగా పాటలు పాడుతూ, ఇక్కడ పాటలు కూడా పాడట్లేదు. అంతకుముందు మేము ఈ పాటలన్నీ నోటితో మేము అన్నీ పాడిన పాటలు. బట్ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పక్కన అది మైక్ పెట్టేస్తున్నారు. మైక్లో సాంగ్ వస్తుంటే వీళ్ళు జస్ట్ అలా డ్యాన్స్ చేస్తూ తిరుగుతున్నారు. ఇప్పుడైతే ఆ పాటలు కూడా మర్చిపోయినట్లున్నారు కదా. సో ఇంక ఇవన్నీ అయితే చిన్న చిన్నగా క్లిప్స్ తీసుకున్నాను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుందండి. నేను ఇక్కడ యాక్చువల్గా అయితే ఇక్కడ సాంగ్స్ వస్తున్నాయండి, సాంగ్స్ ప్లే చేస్తున్నాను, బతుకమ్మ సాంగ్స్. బట్ అది ఉంటే కాపీరైట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా అనేసి నేను మ్యూట్ చేసేసి నేనైతే ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ వీడియో అంతా కూడా ఇంకా అక్కడ ఎలా గుడిలో బతకమ్మ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎలా బతకమ్మ ఆడారు, దాని తర్వాత అమ్మవారి దర్శనం, అమ్మవారిని కూడా చూపిస్తాను. చాలా టెంపుల్స్లో అమ్మ ఇట్లా మొబైల్ అలౌడ్ ఉండదు కదండి. బట్ ఇక్కడైతే మంచిగా అమ్మవారిని చాలామంది పిక్స్ తీసుకుంటున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు. పెద్దగా అబ్జెక్షన్స్ అయితే ఏం చెప్పట్లేదు. బట్ నేను టెంపుల్ కదా, అట్లీస్ట్ టెంపుల్లో నా కాసేపు అయినా కొంచెం అమ్మ మీద దృష్టి పెడితే మంచిది కదా అనేసి నేను జస్ట్ ఒక చిన్న క్లిప్ తీసి అమ్మవారిది ఒక చిన్న క్లిప్ తీసేసి మొబైల్ అయితే ఇంకా తర్వాత వీడియో ఏం షూట్ చేయలేదండి. జస్ట్ అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైఫ్ లాంగ్ ఇంతే హ్యాపీగా, ఇంతే సంతోషంగా మీరు ఏవైతే కోరుకుంటున్నారో వాటన్నిటికీ అవన్నీ జరిగేలాగా, జరగటానికి ఎలాంటి అదంతా కావాలో, ఎలాంటి బలం కావాలో అదంతా మీకు దొరికేలాగా ఇవ్వాలి అని చెప్పేసి అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో చూడండి, బతుకమ్మలు అయితే తక్కువ వచ్చినాయి కానీ పిల్లలు పెద్దలు చాలామంది పార్టిసిపేట్ చేశారు. ఏ ఏజ్తో సంబంధం లేకుండా అయితే అందరూ మంచిగా యాక్టివ్గా అయితే మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు కదా. సో ఇక్కడ మెయిన్గా తెలంగాణకి ఇది స్టేట్ ఫెస్టివల్ కాబట్టి మీరు ఇది ఇక్కడ చాలా బాగా ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటారు కదా ఆంధ్ర కన్నా కూడా. సో అందుకే ఒక్కసారన్నా ఇక్కడ జస్ట్ ఒకసారి ఎలా ఉంటుందో చూడాలి అని. బట్ మెయిన్గా లాస్ట్ డే అట్లాంటి రోజు లేదు స్టార్టింగ్ డే అయితే ఇంకా అసలు ఈ ఫెస్టివల్ ఇక్కడ ఎంత బాగుంటుందో అన్నది మేబీ తెలుస్తుందేమో. సో డెఫినెట్గా అయితే నెక్స్ట్ ఇయర్ అలా ఒకసారి చూడటానికైతే ట్రై చేస్తాను.
సో ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. సో ఎవరైతే 1st time channel చూస్తున్నారో డెఫినెట్గా అయితే వీడియో చూసిన తర్వాత నచ్చితే అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? డెఫినెట్గా అయితే అందరికీ యూజ్ఫుల్ అయ్యే ఒక మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకేనా? సో దీనికైతే నేను ఇంకా మ్యూజిక్ యాడ్ చేస్తున్నానండి. సో ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా అయితే టేక్ కేర్, బాబాయ్. ప్లీజ్ వీడియో నచ్చింది అంటే డెఫినెట్గా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.